జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. స్వామివారు సింహం రూపంలో కనిపిస్తున్నారు. కనిపించిన వారు జై లక్ష్మీనరసింహ అని కామెంట్లో వ్రాయండి. పెద్దగా కనిపించేది సింహం అవతారం, మధ్యలో సింహం అవతారమే, పక్కకు ఎలుక అవతారం. మూడు అవతారంలో స్వామివార్లు కనబడుతున్నారు. కనిపించిన వారు మాత్రమే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై లక్ష్మీనరసింహ అని కామెంట్లో వ్రాయండి మిత్రులారా. అంతా మంచే జరుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.